హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి episode twenty seven. Next day seniors కోసం పార్టీ ఉంది అని చెప్పి అందరినీ తప్పకుండా కాలేజ్కి రమ్మని చెప్పారు ప్రిన్సిపల్ గారు. అనుపాపకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా కంపల్సరీ అని చెప్పేసరికి ఇక మెల్లిగా రెడీ అవ్వసాగింది. సాయంత్రం peacock blue colour and silver colour sari, దానికి సింపుల్ వడ్డానం, సింపుల్ నెక్లెస్ అండ్ సిల్వర్ బ్యాంగిల్స్తో హెయిర్ లీవ్ చేసుకొని చాలా చక్కగా తయారయ్యింది అను. ఇక సాయంత్రం కాలేజ్కి వెళ్ళాలి కనుక బస్లో కాకుండా ఆటోలో కాలేజ్కి వెళ్ళింది అను. కాలేజ్లో అందరూ స్టైలిష్ డ్రెస్లతో అందంగా తయారయ్యి ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఎక్కడ ఉన్నా మన విక్రమ్ బాబు కళ్ళు అను మీదనే ఉంటాయి కదా. ఆ రోజు కూడా అను కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అతడి ఎదురు చూపులు ఫలించి అను నీలిరంగు చీరలో అతడికి దర్శనమిచ్చింది. విక్రమ్ సంతోషంగా అనుకి ఎదురు వెళ్తుంటే అప్పుడే వైశాంక్ వాళ్ళ ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. హాయ్ అను, ఈ చీరలో చాలా అందంగా ఉన్నావను అన్నాడు వైశాంక్. అను ఓసారి వైశాంక్ని చూసి పక్క నుండి వెళ్ళబోయింది. అను, నేను మాట్లాడుతుంది నీతోనే అంటూ అను చేయి పట్టుకున్నాడు వైశాంక్. విక్రమ్కి ఆ చీకట్లో అను ఎదురుగా ఉన్నది ఎవరో కనబడడం లేదు. ఎవరా అని కాస్త స్పీడ్గానే వెళ్తున్నాడు అక్కడికి. చేయి వదలండి సార్ అంది అను. వదలను అను, ఈరోజు నాకు నీ ఆన్సర్ చెప్పి తీరాలి. ఏం తక్కువ నాకు? నిన్ను మహారాణిలా చూసుకుంటాను అని చెప్పాక కూడా ఎందుకు నాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు నువ్వు అన్నాడు వైశాంక్ అసహనంగా. నీకెందుకు ఇస్తుంది వైశాంక్? ఆల్రెడీ ఒకడికి వల వేసింది కదా, బాగా డబ్బున్నోడికి, వాడికే పడిపోయింది. అందుకే వాడి చుట్టే తిరుగుతూ ఉంటుంది ఈ అమ్మాయి అంటూ నిషా అక్కడికి వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు నిషా నువ్వు అన్నాడు వైశాంక్. నిజమే చెప్తున్నాను వైశాంక్, ఇది ఆల్రెడీకి ఆల్రెడీ విక్రమ్కి వల వేసింది. ఎందుకంటే ఈ కాలేజ్ వాళ్ళదే, పైగా మన అందరికన్నా విక్రమ్ బాగా డబ్బున్నోడు కదా, అందుకే వాడిని చేసుకుంటే తన లైఫ్ సెటిల్ అవుతుంది కదా. ఇలాంటి అలగా జనానికి అలాంటి అలవాట్లే ఉంటాయి మరి అంది నిషా అనుని చాలా చీప్గా చూస్తూ. మేడం, మాటలు మంచిగా రానివ్వండి, ఎలా పడితే అలా అంటే నేను ఊరుకోను అంది అను ఏడుస్తూనే. ఊరుకోక ఏం చేస్తావే హా? నిజాలు చెప్తే ఇలానే చేస్తారు మీలాంటి చీప్ క్వాలిటీస్ ఉన్న మనుషులు అంది నిషా. వైశాంక్ కూడా ఇంకా అను చేయి వదలకుండా గట్టిగా పట్టుకునే ఉన్నాడు.
నిషా మాటలకి అక్కడ నిషా చెంప, ఇక్కడ అను చేయి పట్టుకున్నందుకు ఇట వైశాంక్ చెంప ఒకేసారి విక్రమ్ మోక్ష చేతిలో పగులుతాయి. తను నీతో మాట్లాడడం లేదంటే నీకు అర్థం కావట్లేదా బే? ప్రతిసారి తనని మాట్లాడు మాట్లాడు అని బెదిరిస్తున్నావు. పైగా ఇప్పుడు చేయి పట్టుకునేదాకా వచ్చావు. ఏ అంత బాగా బలిసిందా అని వైశాంక్ దవడ మీద ఒక్క పంచ్ ఇచ్చాడు విక్రమ్. ఆ గొడవ చూసి అటు వైశాంక్ ఫ్రెండ్స్, ఇటు విక్రమ్ ఫ్రెండ్స్ అందరూ అక్కడ గ్యాదర్ అయ్యారు. జై పరుగున అక్కడికి వచ్చి, రే విక్రమ్ ఏం జరిగిందిరా అన్నాడు చాలా సీరియస్గా. ఇది వాడితో మాట్లాడట్లేదు అని చేయి వేసేదాకా వెళ్తున్నాడు వాడు, అను చేయి పట్టుకున్నాడు రా వీడు అని చెప్పాడు విక్రమ్. అంతే, జై కూడా సీరియస్గా వైశాంక్ కాలర్ పట్టుకొని, ఏ బతకాలని లేదా బే నీకు అని అన్నాడు. రేయ్ నేను ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాను, మీ ఈ విషయంలో మీకు సంబంధం లేదు, మర్యాదగా అడ్డు తప్పుకోండి, లేకపోతే మీ అంతు తేలుస్తాను అన్నాడు వైశాంక్ బెదిరింపుగా. నువ్వేంట్రా తేల్చేది అని అటు వైశాంక్ గ్యాంగ్ ఇటు విక్రమ్ గ్యాంగ్ కొట్టుకునేదాకా వచ్చింది. అప్పుడే లెక్చరర్స్ వీళ్ళ గొడవ చూసి అక్కడికి వచ్చి, ఫంక్షన్ టైంలో ఈ గొడవేంటి అని ఇద్దరి గ్యాంగ్లకి సర్ది చెప్పి ఎటు వాళ్ళని అటు పంపించేశారు. మగవాళ్ళందరూ అక్కడ క్లియర్ అయ్యాక, హలో నిషా మేడం, నీకేంటి నోరు లేస్తుంది, తను మాతో మాట్లాడితే నీకేంటి నొప్పి, ఇంకొక్కసారి అలాగా జనం చీప్ మనుషులు అని నీ నోటి నుండి వస్తే నాలుక కోరి కోసి పారేస్తాను, ఏ కాలేజ్లో ఉండాలని లేదా నీకు అని మోక్ష సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది నిషాకి. మోక్ష వార్నింగ్కి కాస్త భయపడింది నిషా. ఎందుకంటే కాలేజ్ వాళ్ళది, మోక్ష తలుచుకుంటే తనని ఏమైనా చేయగలదు అని సైలెంట్ అయ్యి అక్కడి నుండి వెళ్తూ అను వైపు చూసి ఒక విషపు నవ్వు నవ్వింది నిషా. ఆ నవ్వు అను కూడా చూసింది. అది చూసిన అనుకి మనసులో ఒక విరక్తికరమైన ఫీలింగ్, మనుషులు ఇలా కూడా ఉంటారా ఇంత రాక్షసంగా అని. ఓయ్ అయినా నువ్వేంటే ఎవరేమన్నా సైలెంట్గా ఉండడమేనా నీ పని, కనీసం ఎదురు తిరిగి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వలేవా అంది మోక్ష. ఆవిడ వాళ్ళకి ఎలా ఎదురు చెప్తుంది మోక్ష, అదే మనకైతే చెప్తుంది గాని అన్నాడు విక్రమ్. వాళ్ళ మాటలకి సైలెంట్గా ఉంది అను. మోక్ష నాకు ఇక్కడ ఉండాలని లేదు, ప్లీజ్ నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను డ్రాప్ చేస్తావా అంది అను మెల్లిగా. మోక్ష విక్రమ్ వైపు చూసింది అను మాటలకి. మోక్ష, జై మీరు ఫంక్షన్ ఎంజాయ్ చేయండి, నేను దాన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దిగబెడతాను గాని అన్నాడు విక్రమ్. నేను మోక్షని రమ్మని చెప్పాను, మిమ్మల్ని కాదు సార్ అంది అను.
ఇప్పుడు నేను నిన్ను తీసుకెళ్ళి ఎక్కడో అమ్మేయను ఏం లేవే, పద మీరు వెళ్ళండి అంటూ అను చేయి పట్టుకున్నాడు విక్రమ్. నువ్వు అమ్మేస్తావని మా చెల్లి భయం కాదురా, నువ్వే ఏమైనా చేస్తావని పాపం తన భయం అన్నాడు జై విక్రమ్ చెవిలో. అవును పాపం, అదే చేయనివ్వాలి నన్ను మరి. ఇక చూస్తేనే సగం వణుకుతుంది, అదే చేయి వేస్తే డైరెక్ట్గా పూర్తిగా చచ్చిపోతుంది నీ చెల్లి, ఓబే అంటూ అనుని తీసుకొని వెళ్ళాడు విక్రమ్. ఇంటికేమో అని అను సైలెంట్గా కూర్చుంది. కానీ కార్ వాళ్ళ ఇంటి వైపు కాకుండా వేరే వైపు టర్న్ అవ్వడంతో ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ అని అడిగింది అను భయంగా. నిన్ను లేపుకెళ్ళి నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఫస్ట్ నైట్ చేసుకుందామనే అన్నాడు విక్రమ్. అంతే, ఆ మాటకి నోరు తెరిచి చూస్తూ ఉంది అను. నేను మీతో ఎక్కడికి రాను, ప్లీజ్ నన్ను ఇక్కడ దించేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని రాగం తీయడం మొదలుపెట్టింది అను. ఏయ్, ఆ నోరు తెరిచావనుకో మళ్ళీ తెరవకుండా ముద్దు పెట్టేస్తాను చెప్తున్నా, సైలెంట్గా కూర్చో, నేను ఎక్కడికి తీసుకెళ్తానో అక్కడికి రావాలి, కాదని నోరు తెరిస్తే ఖచ్చితంగా ఈ కార్లోనే మనకు అయిపోతుంది అంతా, అనవసరంగా నన్ను గెలక్కే, సైలెంట్గా కూర్చుంటావా ముద్దు పెట్టైనా అన్నాడు విక్రమ్. దాంతో అను తన నోటిపై చేయి పెట్టుకొని వద్దు అంటూ అడ్డంగా తల ఊపి సైలెంట్గా కూర్చుంది. ఇక నీకు ఈ టోన్లో చెప్తేనే వింటావే, చక్కగా చెప్తే నువ్వెందుకు వింటావు అనుకుంటూ విక్రమ్ ఇక ఏ గోలా లేకుండా సాఫీగా డ్రైవ్ చేస్తూ ఒక రెస్టారెంట్ ముందు కార్ని ఆపాడు. అది కాస్త సిటీకి దూరంగా ఉంటుంది. పైగా ఆ రెస్టారెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. ఆ రెస్టారెంట్ మొత్తం రూమ్స్ లాగా ఏమీ ఉండవు, చక్కగా నేచర్ అంతా కనబడుతుంది. పైగా రెస్టారెంట్ చుట్టూ అన్ని మొక్కలు, రకరకాల అందమైన చెట్లు ఉంటాయి. పీస్ఫుల్గా ఉంటుంది అక్కడంతా కూడా. చక్కగా నేచర్ ఎంజాయ్ చేయొచ్చు. ప్రశాంతంగా ఉండాలి అనుకునే వాళ్ళకు ఆ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. విక్రమ్ అనుని తీసుకొని వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చోపెట్టాడు. ఆ చీకట్లో చాలా అందంగా కనిపిస్తుంది ఆ ప్లేస్ చుట్టూ లైట్స్తో, చల్లని గాలితో, పైగా వాళ్ళ టేబుల్ చుట్టూ ప్రత్యేకంగా బెలూన్స్ ఇంకా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. పైగా రెస్టారెంట్లో ఒక్క పురుగు కూడా లేరు. అనుకి అర్థమయ్యింది విక్రమ్ ఇదంతా ముందే ప్లాన్ చేసి తనని ఇక్కడికి తీసుకువచ్చాడు అని. విక్రమ్ అను ముందు కూర్చొని చాలా అందంగా ఉన్నావే ఇవాళ అన్నాడు. ఆ మాట విన్నా కూడా విననట్టు అను సైలెంట్గా తల కిందకి వంచేసి కూర్చుంది. ఓయ్ ఏంటే ఏం మాట్లాడినా ఆన్సర్ ఇవ్వవా? ఇక నా జీవితాంతం ఎలా భరించాలే నిన్ను అన్నాడు విక్రమ్.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళందరూ కూడా. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.